ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. నా పేరు పాస్టర్ are Daniel. మీరు చూస్తున్నారు most high fellowship YouTube channel. మా యొక్క మోస్ట్ హై ఫెలోషిప్ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం హేరోదు యొక్క వంశవృక్షాన్ని గురించి తెలుసుకుందాం. హేరోదు, ఇతన్ని మహా హేరోదు అని కూడా అంటారు. ఇతని గురించి పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిది వచనాల్లో వ్రాయబడి ఉంది. హేరోదు రోమన్ల పాలస్తీనాను ఆక్రమించిన తర్వాత వారు గలిలయపై నియమించినటువంటి అధికారి హేరోదు. ఇతన్ని మహాహేరోదు అని కూడా పిలిచారు. సుమారు క్రీస్తు పూర్వం ముప్పై ఏడులో యూదయ, గలిలయ, సమరయలపై, యోర్దానుకు తూర్పున ఉన్న ప్రాంతాలపై కూడా హేరోదు రాజుగా ఉన్నాడు. క్రీస్తు పూర్వం నాలుగులో హేరోదు చనిపోయినట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కైసరియా, యెరికో పట్టణాలను హేరోదు పునర్నిర్మించాడు. ఇతను యెరూషలేములోని దేవాలయాన్ని పునర్నిర్మించి ప్రజల మెప్పు పొందాలని కూడా ప్రయత్నించాడు. క్రీస్తు పూర్వం ముప్పై ఏడులో హేరోదు పరిపాలన. మహాహేరోదు. మహాహేరోదుకి నలుగురు భార్యలు. వారిలో మొదటి ఆమె మరియామే, యూదురాలు, అస్మోనియా వంశానికి చెందిన ఆమె. రెండవ ఆమె మరియామే, ఈమె యూదురాలు, యాజక వంశానికి చెందిన ఆమె. మూడో ఆమె సమరీయురాలు, ఆమె పేరు మల్తేసు. నాలుగో ఆమె క్లియోపాత్ర, యూదురాలు. మహాహేరోదు మరియామికి పుట్టినటువంటి సంతానం అరిస్టాబుల్స్. మహాహేరోదు యాజక వంశానికి చెందిన యూదురాలు మరియామికి పుట్టినటువంటి సంతానం ఫిలిప్పి. మహాహేరోదు మల్తేసు సమరీయురాలకు పుట్టినటువంటి సంతానం అర్కెలాయు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. హేరోదు అంతిప, లూకా సువార్త మొదటి అధ్యాయం ఒకటో వచనం. తర్వాత మహాహేరోదు క్లియోపాత్రాకి పుట్టినటువంటి సంతానం హేరోదు ఫిలిప్పి, లూకా సువార్త మూడో అధ్యాయం మొదటి వచనం.
అరిస్టాబుల్స్కి పుట్టినటువంటి వారు ఒకటవ హేరోదు అగ్రిప్ప. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి నాలుగవ వచనం. హేరోదియా మార్కు సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం కూతురు. ఒకటవ హేరోదు అగ్రిపాకు పుట్టినటువంటి సంతానం బెర్నేకే, అపోస్తుల కార్యాలు ఇరవై ఐదు అధ్యాయం పదమూడవ వచనం. రెండవ హేరోదు అగ్రిప్ప, అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై ఐదు పదమూడవ వచనం. ద్రుసిల్ల, అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై నాలుగు ఇరవై నాలుగు వచనం. తర్వాత హేరోదియా కుమార్తె సలోమే, మార్కు సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. ఇది మహా హేరోదు కుటుంబానికి చెందినటువంటి వంశవృక్షం. మరింత సమాచారం కొరకు, బైబిల్ సంబంధించినటువంటి మరింత సమాచారం కొరకు, వాక్యానుసారమైనటువంటి వాక్యం కొరకు, ఆత్మ సంబంధమైనటువంటి పాటల కొరకు, భక్తుల జీవిత చరిత్ర క్లుప్తంగా వివరణ కొరకు మా యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభు ఇటు మాటలు మన వినికిడిలో భద్రపరిచి అనేక విషయాలు బైబిల్ గురించి మనం తెలుసుకున్నట్టుకు ప్రభు తన కృప అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనములు.